నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
Buchi Chowdary గారు ఎంతో పెద్ద మీటింగ్ నన్ను ఆహ్వానించినందుకు వారికి, వేదికను అలంకరించిన అతిరథ మహారథులైన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే విచ్చేసిన నా సాటి ఎమ్మెల్యే కూడా ఇప్పుడు రెండోసారి పోటీలో మహా అయితే నూట యాభై మందిలో పది మంది ఉన్నారు. మిగతా వాళ్ళందరూ అక్కడ వాడికి ఇక్కడ వాళ్ళు అక్కడికి, కొంతమంది గోష్ఠికి. కానీ గుర్తుపెట్టుకోండి, పదోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న పులి రాజమండ్రి రూరల్లో మాత్రమే ఉంది. పదోసారి, ఒకటోసారి రెండోసారి కాదు, పది సార్లు పోటీ చేసిన ఒక నాయకుడు ఆరు సార్లు గెలుపొందాడంటే ఆ నాయకుడికి ఎంత ప్రజాదరణ లేకపోతే గెలుస్తారండి? అది మాత్రమే కాదు, ఆ నాయకుడు ఎంత మంచోడు కాకపోతే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో మన పార్టీ ఇరవై ఇరవై మూడు సీట్లు గెలిచింది. ఇరవై మూడు సీట్లు గెలిస్తే ఆ ఇరవై మూడు సీట్లు అంటే జగన్మోహన్ రెడ్డి చాలా అబద్ధాలు చెప్పాడు. మా సినిమాని చంపేశాడని ఏడ్చాడు, నన్ను కోడికత్త పొడిచే పోటీ డ్రామా ఆడాడు. వంద రకాల ఏడుపులు ఏడిస్తే అన్ని రకాల ఏడుపులు ఏడ్చిన రాజమండ్రి రూరల్లో పులి బుచ్చి చౌదరి గెలలేకపోయాడు. అన్న అన్నాడు, జగన్ రెడ్డికి నేను చుక్కలు చూపించడం కాదు, రెండు వేల పంతొమ్మిది అతని టైం నడుతున్నప్పుడే చుక్కలు చూపించిన పులి చౌదరి గారు అని చెప్తున్నాను. దాంతోపాటు రెండు వేల పంతొమ్మిదిలో janasena పార్టీ విడిగా పోటీ చేశారు అవునా కదా? janasena పార్టీ విడిగా పోటీ చేసినా, అతను అన్ని అబద్ధాలు చెప్పినా, అన్ని ఏడుపులు ఏడ్చినా ఇక్కడ బుచ్చి చౌదరి గారిని గెలవలేకపోయాడు. ఇప్పుడు ఇరవై నాలుగులో జన సైన్యం కూడా మనతో ఉంది. ఇక్కడ మనకి తిరిగి ఉందా అని అడుగుతున్నాను. ఎక్కడ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం janasena కూటమికి తిరగలేదండి. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు మనం చాలా మంది అనుకుంటున్నాం, మనోళ్ళు మనం తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ కొంటున్నాం, తెలుగుదేశం పార్టీని మనం గెలిపిస్తున్నామేమో అనుకుంటున్నాం. తప్పు. ఇది తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డికి జరిగే పోటీ కాదు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితుడికి, పౌరుషవంతుడైన దళితుడికి జగన్ రెడ్డికి జరిగే పోటీ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నెగ్గటం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితుడు నెగ్గినట్టు. ఎంత దమ్ముంటే నీకు ఒక దళితుడిని చంపినోడిని నీ పక్కనెట్టు తిరుగుతారా జగన్ రెడ్డి అని దళితుడు గర్జించి ఓడించాడని చెప్పారు.
అది పౌరుషం అంటే. మాకు రావాల్సిన నిధులు ఆపవు, మాకు రావాల్సిన లోన్లు ఆపవు, మాకు రావాల్సిన డబ్బులు కాదు, పథకాలు కాదు, అవన్నీ ఆపిన తట్టుకొని నిలబడగలం. ఎందుకంటే కష్టం నమ్ముకుని బతుకుతాం. కానీ మా ప్రాణాలు తీసావు, మమ్మల్ని చంపావు, చంపిన శవాన్ని మా ఇళ్ళ దగ్గర పడేసావు. ఏం చేస్తారో చేయండి అని. నా కొడకలారా, రెండు వేల ఇరవై నాలుగులో మేము ఏం చేస్తామో చూపిస్తాం. పౌరుషం ఉన్నవాడు ఎలా బతకాల? ఆయే వస్తుంది, ఇదే వస్తుంది కాదు. రండి, మీరు మా వాళ్ళు చంపారు, మేము మిమ్మల్ని రాజకీయంగా చంపుతాం. మళ్ళీ ఇంకెవరన్నా సరే ఈ రాష్ట్రంలో దళితుల జోలికి రావాలంటే ఒత్తబడేలా చేస్తాం అని చెప్పాలి. ఇక్కడ రాజమండ్రి గడ్డ చౌదరి గారు అంట ఎవరు జరిగింది. దీన్ని అంతా జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చి పోటీ చేయమని చౌదరి గారి మీద సవాల్ చేస్తారు రమ్మని. జగన్మోహన్ రెడ్డి బదులు వస్తాయేమో. గ్యారంటీ సీట్ ఇది మనకి. ఈ సీటుతో పాటు ప్రతి చోట ప్రతి చోట దళితులందరూ చైతన్యం కలిగి ఉండాలి. ఎలాంటి మోసాలు చేస్తారు తెలుసండి? నిన్న ఒక అమ్మాయి చనిపోయింది. ఒక అమ్మాయి చనిపోతే ఆ చనిపోయిన అమ్మాయి కారణం టీడీపీ వాళ్ళు అని చెప్పి మొత్తం అన్ని మీడియాల్లోనూ అన్ని సోషల్ మీడియాలోనూ ప్రచారం చేశారు. ఇందుకే అమ్మాయి మొన్న ఒకసారి మాకు జగన్మోహన్ రెడ్డి పట్టా ఇచ్చాడని అట్ట చూపించింది. అది అట్టే తప్ప పట్టా కాదు. అది ఏంటండి? అది అది అట్టది, పట్టా కాదు. ఎందుకంటే దాని నెంబర్ ఉండదు. అయితే ఆ వీడియో మాట్లాడిందని టీడీపీ వాళ్ళు తనిఖీ చేశారు, అందుకని అమ్మాయి చనిపోయింది అన్నారు. అయితే వాస్తవం ఏంటి? రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డికి ఆ నాన్ శవం దొరికింది. ఆ నాన్ శవంతో అరవై ఏడు సీట్లు నెగ్గాడు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఆ బాబాయ్ శవం దొరికింది, దొరకలేదు. వాళ్ళే చేశారు. వాళ్ళే చంపుకున్న శవాన్ని చూపించి నూట యాభై సీట్లు నెగ్గాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో శవం కోసం చూస్తున్నాడు. శవాల మీద చిల్లరేరుకునే పార్టీ వైసీపీ పార్టీ.